K B R news కి స్వాగతం.
వచ్చి నాతో మాట్లాడినా నన్ను ఎందుకు వచ్చి డిస్టర్బ్ చేశారు ఒక్క మాట చెప్తే వెళ్ళిపోతాను సార్ అంతే. నేను అడిగేది రెండే రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు మా వాళ్ళ దగ్గరకు వచ్చి సీఎం గారి పేరు ఎందుకు తీశారు అండ్ నన్ను ఎందుకు డిస్టర్బ్ చేశారు అని రెండు విషయాలు చెప్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సార్. ఆనరబుల్ సీఎం గారి పేరు తీసి ఇలా చేయడం కరెక్ట్ కాదు సార్. నా రిక్వెస్ట్ ఒకటే, వచ్చి ఎందుకు ఆయన పెద్ద ఆయన పేరు ఎందుకు తీశారు, నన్ను ఎందుకు మా వాళ్ళని ఎందుకు బెదిరించారు అని అడిగారు. అదొక్కటే నాకు చెప్పేమనండి. ఎవరైనా కంప్లైంట్ పెట్టారా, మేమేమైనా తప్పు చేసినామా, ఎందుకు వచ్చారు? ఇన్ని సంవత్సరాలు లేదు, నేను తొంభై మూడు నుంచి ఉన్నాను తిరుపతిలో, నేను పుట్టి పెరిగింది ఈడ, మళ్ళీ తొంభై మూడు నుంచి క్యాంపస్ పెట్టినాము. ఇన్ని సంవత్సరాలు ఏ పోలీసు నా గురించి రాలేదు చెకింగ్కి, ఎవరు రాలేదు. ఈరోజు ఎందుకు కొత్తగా ఇంత స్పెషల్ ట్రీట్మెంట్? నేను యాడుంటాడా? నేను ఎప్పుడైనా ట్రబుల్ చేసినానా? పది మంది నవ్వులు ఇవ్వడం తప్ప ఇంకేమైనా చేసినానా మీకు? మరి ఎందుకు ఇది, ఎందుకు నేను నా దీంట్లో ఉన్నప్పుడు ఎందుకు మీరు నాకు వచ్చిన జస్ట్ నాకు జస్ట్ స్టేషన్లో అఫీషియల్గా ఒక ఒక మాట చెప్తే వెళ్ళిపోతాను సార్ నేను. రండి సార్, వెయిట్ చేస్తాను సార్. సార్ సార్ నా రెస్ట్ నా ఆరోగ్యం గురించి వద్దు సార్, సార్ ప్లీజ్. అది మా ఇంటికి వచ్చి నన్ను లేపక ముందు రావాలి సార్. అదంతా ఇల్లు కానీ రిసార్ట్ కానీ నా దగ్గరికి వచ్చారు సార్ మీరు. కానీ నేనంటే నేను కాదు సార్, మీకు తెలియని వ్యక్తి, మీకు తెలియని వ్యక్తి మీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది మీకు? మీరు ఆఫీసర్ని మర్చిపోండి సార్, మీరు జనరల్ ఒక పబ్లిక్గా అనుకోండి సార్. అలా రావడం ఎలా ఉంటుంది చెప్పండి? సడన్గా మీరు నార్మల్ వ్యక్తి, పోలీసులు సైరన్ వేసుకొని నాకు ఇక్కడ ఫుడ్ పెట్టద్దని చెప్పి ప్రతి రెస్టారెంట్లో ఫోన్ చేసి చెప్పారు, నాకు ఆశ్రయం ఇవ్వద్దని ప్రతి దానికి ఫోన్ చేసి చెప్పారు. వినండి సార్, ఇప్పుడు ఇప్పుడు అది మీకు తెలియదు, మీకు తెలియకుండానే మనోజ్ ఎక్కడున్నాడో వచ్చేసారు మీరు. అవన్నీ తెలియదు కానీ మనోజ్ ఎక్కడున్నాడో తెలిసిపోతుంది. నేను పెద్ద ఒసామా బిన్ లాదెన్, నేను నా కోసం అంత డిపార్ట్మెంట్ అంతా పనిచేస్తుంది. నేనేమన్నా పుష్పనా సార్? మీరేమైనా షెకావత్ వచ్చి పట్టుకుని వెళ్ళిపోయేదానికి? ఏం సార్ ఇది? ఎందుకు నా నా ఎందుకు నేను ఏం క్రిమినల్ నా టెర్రరిస్ట్ నా ఎందుకు వచ్చారు? అవును సార్,
అంటే ఏంటి సార్, అభిమానిస్తారు సార్.
ఇది పదిన్నరకి అభిమాని, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక అభిమాని టెన్ థర్టీకి సైరన్ వేసుకొని హీరోతో ఫోటో దిగాలని అభిమాని వస్తారు, అదే మీరు చెప్పేది
మేబీ ఉండొచ్చు కదా సార్, అది కూడా ఉండొచ్చు కదా సార్.
సార్. అదేంటి సార్ అభిమానిగా వచ్చారని చెప్తున్నారు మీరు? సిఐ ఉండి ఒక ఎస్ఐ డ్యూటీలో ఉండి సీఎం గారి పేరు చెప్పుకొని సైరన్ వేసుకొని వచ్చి నన్ను కింద దింపిన తర్వాత ఇవి అభిమాని అంటే కాదు.
నేను అది కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఏమన్నాడు అనేసి నేను ఖచ్చితంగా కనుక్కుంటాను సార్.
ఇప్పుడు అభిమాని అంటే కనుక్కోవడం కాదు సార్, నేను ప్రజెంట్ చేస్తాను అన్నీ మీకు డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేస్తాను వీడియోస్. కానీ అభిమాని రావడం ఏంటి సార్? ఆయన కూడా ఎస్ఐ గారు కూడా నేను అభిమానంతో వచ్చానంటున్నారు. అర్ధరాత్రి ఒక రిసార్ట్ లోపలికి సైరన్ వేసుకుని వచ్చి మా వాళ్ళని ఏ ఊరు ఏడుంటావు, అభిమానికి ఎందుకు సార్ నా నా పక్కన ఉన్న వాళ్ళ ఊర్లు పేర్లు?
నేను కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను
నేను వెయిట్ చేస్తున్నాను, ఈడే ఉంటాను సార్. సార్ నాకే ఇలా చేస్తారంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు నేను ఎవరి కోసం పోరాడుతున్నాను వాళ్ళని ఏం చేస్తారు అందరు మీరు?
సార్.
ఇంత నా దగ్గరకు వచ్చి పదిన్నరకి సైరన్లు వేసుకుని వచ్చి అభిమాని అంటే నమ్మేదానికి ఎవరున్నారు సార్ సిఐ గారు?
సరే సార్,
కాదు మీరు చెప్పండి సార్, ఎవరు నమ్ముతారా ఆయన నా అభిమాని అంటే? ఇప్పుడు
సరే సార్, ఇప్పుడు మీ ఒపీనియన్ నేను టకానిసి మార్చలేను కదా సార్.
నా ఒపీనియన్ కాదండి, మీరు చెప్పేది నిజంగానే నా అభిమానా కాదని అడుగుతున్నా. హలో సార్,
సార్ సార్
ఆయన అభిమానాన్ని అడుగుతున్నా నేను. అభిమానం కోసమే వచ్చాడా ఇంకేదైనా వేరే ఉద్దేశంతో వచ్చారా ఆయన?
వేరే ఏ ఉద్దేశం ఉండదు సార్, ఖచ్చితంగా సార్. వేరే ఉద్దేశం అయితే ఏమీ ఉండదు, ఏమీ లేదు కూడా సార్, ఎవరు కూడా సార్.
సో అభిమానంతో సైరన్లు వేసుకుని పోలీస్ ఆఫీసర్స్ రావచ్చు ఎవరింటికైనా, అదే అంటారు. సైరన్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు మా హానరబుల్ సీఎం గారి పేరు చెప్పుకొని ఆయన దగ్గర నుంచి వచ్చినాము, నీదే ఊరు ఆ ఊరు ఈ ఊరు అని చెప్పుకొని. ఓకే సార్.
నేను కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను సార్. కనుక్కొని తమకు చెప్తాను సార్.
లేదు సార్, అంటే నా ప్రాబ్లం ఏంటంటే నేను వెళ్ళిపోతాను సార్, నేను హ్యాపీగా వెళ్ళి పడుకుంటాను, రేపు హైదరాబాద్ పోతాను, అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను సపోర్ట్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? నాకే జరిగిందంటే అభిమానంతో వాళ్ళని ఎత్తుకుపోతారంటారు కదా.
లేదు సార్, అలా ఏం జరగదు లేదు సార్. అలా ఉన్నప్పుడు ఇదే సార్ నా నంబరు, మీరు ఎప్పుడైనా అడగండి సార్ నన్ను.
ఓకే సార్, నాకు రిటర్న్గా ఒకటి ఇచ్చేయండి సార్, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, రిటర్న్గా ఇలా జరగదు, ఇప్పుడు అభిమానంతో వచ్చారని ఒక వాట్సాప్ మెసేజ్ అయినా పెట్టండి నాకు, బయలుదేరుతాను.
సార్ అలాగే సార్,
ఇప్పుడు అభిమానంతో జరిగింది, అంతకుమించి ఏం లేదని చెప్పి పెట్టండి మీరు, నేను వెళ్తాను అప్పుడు.
సార్ అలాగే సార్.
ఈ నెంబర్కే పెట్టండి సార్.